Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైడ్రా ఆగిపోయింది. ఇక హైడ్రా బుల్డోజర్లు బయటికి రావు, హైడ్రా బుల్డోజర్లు కనిపించవు, కూల్చివేతలు పూర్తిగా ఆగిపోయాయి. ఇప్పుడు ఇదే టాక్ నడుస్తుంది. చాలామంది హైడ్రా ఆగిపోయిందని బలంగా నమ్ముతున్నారు. ఇందుకు అనుగుణంగానే హైడ్రా యాక్టివిటీస్ కూడా ఎక్కడా కనిపించడం లేదు. హైడ్రా కూల్చివేతలు కనిపించడం లేదు, హైడ్రా నోటీసులు కనిపించడం లేదు. మొత్తానికి హైడ్రా కూల్గా మారిపోయింది, సైలెంట్ అయిపోయింది. అంటే హైడ్రా ఆగిపోయిందా? హైడ్రా ఇక కనిపించదా? ముఖ్యమంత్రి revanthreddy hydraa విషయంలో వెనుకడుగేశారా? ఇప్పుడు ఇదే చర్చ. చాలా మంది అయితే హైడ్రా పూర్తిగా ఆగిపోయిందని కోర్టు ఇటీవల మొట్టికాయలు వేసిన నేపథ్యంలో హైడ్రా విషయంలో ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుందని చాలా మంది నమ్ముతున్నారు. హైడ్రా పూర్తిగా ఆగిపోయింది, ఇక కనిపించదు అని చాలా మంది ప్రచారం కూడా చేస్తున్నారు. మరీ ముఖ్యంగా brs అదే గులాబీ పార్టీ దెబ్బకు హైడ్రా వెనక్కి వెళ్ళిపోయిందని, ప్రభుత్వం రాజకీయంగా నష్టం వస్తుందని హైడ్రా విషయంలో తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుందని ప్రచారం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఒక సెక్షన్ మీడియా, కొంతమంది యూట్యూబర్లు వీళ్ళు ఇక హైడ్రా ఉండదని ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు బలంగా కోరుకుంటున్నారు హైడ్రా రావద్దని. రాజకీయ కారణాలు తమ స్వామి భక్తో తెలియదు కానీ వీళ్ళు హైడ్రాకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. అనేక కథనాలు కూడా పబ్లిష్ చేస్తున్నారు. అంటే హైడ్రా కనిపించకపోవడం వీరికి మరింత ఊపిరిస్తుంది. హైడ్రా ఇక రాదంటూ ప్రచారం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా కొంతమంది గులాబీ నేతలు ఇక హైడ్రా పని ఫినిష్ అని అంటున్నారు. ఇది నిజమేనా? హైడ్రా రాదా అంటే హైడ్రా రద్దు కాలేదు, హైడ్రా వెనక్కి పోలేదు, హైడ్రా ఆగిపోలేదు. హైడ్రా ఖచ్చితంగా వస్తుంది. ఒక సునామీలా దూసుకు వస్తుంది, అక్రమార్కుల పని పడుతుంది. కబ్జా చేసిన వాళ్ళు, నాలాలు మింగిన వాళ్ళు, చెరువులు మింగిన వాళ్ళు కొంతసేపు కొన్ని రోజులు ఊపిరి పీల్చుకోండి. హైడ్రా మరో రూపంలో భారీ ఎత్తున విరుచుకుపడబోతోంది. మరి కూల్చివేతలు ఎందుకు ఆగిపోయాయి? హైడ్రా వార్తలు ఎందుకు రావటం లేదు? హైడ్రా బుల్డోజర్లు ఎందుకు కనిపించడం లేదు? ఇది సామాన్యుల్లోనూ కూడా కొంతవరకు ఉదయించిన ప్రశ్నే. జరుగుతున్న ప్రచారానికి అనుగుణంగా సామాన్యులు కూడా హైడ్రా ఆగిపోయిందేమో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. హైడ్రా ఇక లేనట్టేనని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. మరి హైడ్రా ఏం చేస్తుంది?
హైడ్రా చిన్న విరామం తీసుకుంది, ఒక్క అడుగు వెనక్కి వేసింది. అదే అంటారు కదా, సింహం ఒక అడుగు వెనక్కి వేస్తే 10 అడుగులు ముందుకు వస్తుందని. హైడ్రా కూడా ఇదే తరహాలో చిన్న విరామం తీసుకుంది. కానీ హైడ్రా ఆగిపోలేదు. హైడ్రా మరో పని చేస్తుంది. అదేంటంటే లెక్కలు తీస్తోంది. ఎస్, హైడ్రా లెక్కలు తీస్తోంది, అందరి లెక్కలు తీస్తోంది, అందరి చిట్టా సేకరిస్తోంది. మరీ ముఖ్యంగా outer ring road పరిధిలో ఉన్న అన్ని చెరువుల గురించి సర్వే చేస్తుంది. అది మీ చెరువు కావచ్చు, మా ఊరి చెరువు కావచ్చు, ఇంకో ఊరి చెరువు కావచ్చు, ఏ ఒక్క చెరువును వదలకుండా ఆ చెరువు ఎంతవరకు కబ్జా గురైంది, ఎంతవరకు బఫర్ జోన్ మింగేశారు, ఇవన్నీ మంచి ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి మ్యాపింగ్ చేస్తుంది, సరిహద్దులను గుర్తిస్తుంది. ఎప్పుడు ఎలా విరుచుకుపడాలో హైడ్రాకు తెలుసు. కానీ ఈసారి పూర్తి ఆధారాలతో, పక్కా ఆధారాలతో హైడ్రా అక్రమ కట్టడాలను గుర్తించే పనిలో పడింది. హైడ్రా అధికారులు ఇప్పుడు ఇదే చేస్తున్నారు. హైదరాబాద్ చుట్టూ ఉన్న అన్ని చెరువులను పరిశీలిస్తున్నారు, పరీక్షిస్తున్నారు. వీరికి తోడుగా రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కూడా చెరువులలో మ్యాపింగ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఎఫ్టీఎల్ మునిగిపోయిందో అన్ని గుర్తిస్తున్నారు, మార్కింగ్ కూడా చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఈసారి హైడ్రా అధికారులను కూడా, అంటే అక్రమ కట్టడాలకు అనుమతులు ఇచ్చిన అధికారులను కూడా రంగంలోకి తీసుకురాబోతుంది. ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలున్నాయో, వారికి ఏ అధికారి పర్మిషన్ ఇచ్చాడో, ఎవరి ఒత్తిడి మేరకు పర్మిషన్ ఇచ్చాడో, ఆ రాజకీయ నేతలెవరు, అక్కడ పేదలకు ఇళ్ళు అమ్మిన ఇళ్ళు కానీ స్థలాలు కానీ అమ్మిన రాజకీయ నేతలెవరు, అందరి వివరాలను హైడ్రా సేకరిస్తుంది. వీరందరినీ ఒక లిస్ట్ అవుట్ చేసి కూల్చివేతల సమయంలో వీరిని కూడా భాగస్వాములు చేసి వారి సమక్షంలోనే పనులు చేపట్టి వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు హైడ్రా కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగానే హైడ్రా బిజీ ఉంది. ఒకవైపు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ మార్కింగ్ చేయడం, గుర్తించడం, సర్వే చేయడం, ఉపగ్రహం ద్వారా మ్యాపింగ్ చేయడం, ఇవన్నీ చేస్తూ హైడ్రా బిజీ ఉంది. ఇంతేకాకుండా ఇప్పటికే కూల్చేసిన చెరువులను సుందరీకరించే బాధ్యత కూడా హైడ్రాదే. ఈ విషయంలో కూడా హైడ్రా బిజీ ఉంది. అంటే కొన్ని రోజులే, జస్ట్ 15 రోజులు కావచ్చు, 1 మంత్ కావచ్చు, వారం కావచ్చు, హైడ్రా విరామం మాత్రమే తీసుకుంది, ఆగిపోలేదు. హైదరాబాద్ చెరువులు ఆక్రమణలకు గురైనా సరే, పేదల ఇళ్ళు చెరువు మధ్యలో ఉన్నా సరే వీళ్లకు రాజకీయ పబ్బమే అవసరం. కొంతమంది మీడియా వ్యక్తులు కూడా హైడ్రాకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. హైడ్రా ఆగిపోయిందని, అక్కడెక్కడో రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేయడం వల్ల రాహుల్ గాంధీ సీరియస్ అయ్యారని కూడా ప్రచారం చేస్తున్నారు. రాహుల్ గాంధీ సూచనల మేరకే revanthreddy హైడ్రాను ఆపేశారని ఒక కథనాలు రాస్తున్నారు చాలామంది మీడియా మిత్రులు.
అంటే ఒక సెక్షన్ మాత్రమే. వీళ్ళు హైడ్రాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, హైడ్రా ఆగిపోవాలని కోరుకుంటున్నారు. అక్రమార్కులు సరే హైడ్రా రాకపోతే చాలా హ్యాపీ అని ఫీల్ అవుతున్నారు. కానీ ఎవరు అంత ఆనందంగా ఉండాల్సిన అవసరం లేదు. హైడ్రా ఒక అడుగు మాత్రమే వెనకేసింది, స్వల్ప విరామం తీసుకుంది. పక్కా ఆధారాలతో సరికొత్త రూపంలో సరికొత్త పంథాతో హైడ్రా ఒక సునామీలా రాబోతోంది. అక్రమార్కుల గుండెలను భగ్నం చేయబోతోంది, అక్రమార్కుల గుండెల్లో నిద్రపోబోతోంది. అంటే ఖచ్చితంగా ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, ఎక్కడ అక్రమాలు ఉన్నాయో, ఎక్కడ అక్రమ నిర్మాణాలు ఉన్నాయో అక్కడ హైడ్రా పాదం మోపబోతుంది. Just wait and see.